ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి యేసుక్రీస్తు ప్రభు ఘనమైన నామంలో వీక్షకులందరికీ కూడా శుభములు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున పదహారవ దినం, నలభై దినాల ఉపవాస ప్రార్థనలో పదహారవ దిన ధ్యానాన్ని మనం విందాం. ఈ పదహారవ దిన వాక్య భాగం ఏంటి అంటే ఏక మనస్సు. నేటి దినాలలో అవిశ్వాసుల గురించి నేను మాట్లాడట్లేదు, కానీ విశ్వాసుల జీవితాలలో ఏక మనస్సు లేదు. ఏక మనస్సు లేదు కాబట్టే సంఘాలలో ఉజ్జీవము లేదు. ఏక మనస్సు లేదు కాబట్టే దేవుని యొక్క మహిమను విశ్వాసులుగా అనేకులు చూడలేకపోతున్నారు. bible గ్రంథంలో మనం చూసినట్లయితే దావీదు భక్తుని సాక్ష్యం చూస్తాం. రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చూస్తే అక్కడ దావీదు భక్తుడు, దేవుని యొక్క హృదయానుసారుడిగా ఉన్నటువంటి దావీదు దేవునితో ఏక మనస్సు కలిగి ముందుకు సాగుతున్నాడు. అందుకే దావీదు చేసిన ప్రతి మనవిని ప్రభు అంగీకరించినట్లు దావీదు భక్తుడు సాక్ష్యమిస్తా ఉన్నాడు. అయ్యా, నీవు నాకు సంతానం కలగజేస్తున్నావు దేవా, నాకు దయచేశావు. నా సంతానము నిత్యము నిలిచేటటువంటి కుటుంబాన్ని ఇస్తానన్నావు, నాకు దయచేసావు. యేసుక్రీస్తు ప్రభు నిత్యం ఏలేటటువంటి రాజు దావీదు వంశంలో నుంచి వచ్చారు కాబట్టి నిత్యము ఉండేటటువంటి కుటుంబాన్ని నాకు ఇస్తానన్నావు, ఇచ్చావు ప్రభువా. నేను మనవి చేసిన ప్రతి ఒక్కటి కూడా నాకు దయచేశావు, నీ సన్నిధి నాతో ఉంచావు అని ప్రార్థిస్తూ ఉన్నాడు దావీదు భక్తుడు. ఈ రోజున మన జీవితంలో కూడా ప్రభుతో ఏక మనస్సు కలిగి ముందుకు సాగాలి. ముందు ప్రభుతో ఏక మనస్సు కలిగి ఉన్నప్పుడు మనము ఇతరుల విశ్వాసులతో కూడా ఏక మనస్సు కలిగి ముందుకు సాగుతాం. ప్రభుతో ఏక మనస్సు కావాలి. ప్రభువా, నాలో నీవు రా ప్రభువా, నాలో నీవు, నీలో నేను ఏకమై ముందుకు సాగాలి ప్రభువా అని అడగాలి. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం తొమ్మిది నుంచి పంతొమ్మిది వచనాల్లో ప్రభు అక్కడ ప్రార్థిస్తూ ఉన్నాడు శిష్యులను గురించి. ఒక మాట చెప్తారు, పదిహేడు పదిహేడులో చూస్తే, సత్యమందు వీరిని ప్రతిష్ఠించమంటారు. నీ వాక్యమే సత్యం కదా ప్రభా, వాక్యమందు వీరిని ప్రతిష్ఠించు. ఏకమనస్సు అంటే ప్రభుతో ఏకమనస్సు కలిగి ఎట్లా ఉంటామంటే మనం వాక్యానుసారం నడుచుకోవటం ద్వారా ప్రభుతో ఏకమనస్సు కలిగి జీవించగలం.
అందుకే అక్కడ పదిహేడు పదిహేడు యోహాను సువార్తలో సత్యమందు వీరిని ప్రతిష్ఠించుము, నీ వాక్యమే సత్యము అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు ప్రభు. శిష్యుల గురించి ఆయన ప్రార్థిస్తూ ఉన్నాడు. మీరు మీ వాక్యాన్ని నెరవేర్చేవారిగా ఉండాలి ప్రభు అని అడుగుతూ ఉన్నాను. ఈరోజు మనము కూడా ఏక మనసు కలిగి జీవించడం అంటే సత్యమందు నడుచుకున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువే సత్యం, మార్గం, సత్యం, జీవం అన్నాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం, నా ద్వారా తప్ప ఎవడు కూడా తండ్రి వద్దకు చేరలేడన్నారు. కాబట్టి ప్రభు యొక్క మార్గములో నడుచుకున్నప్పుడు మనం ఏక మనసు కలిగి ఉన్నట్లు ప్రభు మనలో ఉంటాడు, మనము ప్రభు యొక్క మార్గములో ఉంటాం, ఏకమై ముందుకు సాగిపోవచ్చు. ప్రభుతో పాటే మనం వెళ్ళాలి, ప్రభు అడుగుజాడల్లో మనం నడుచుకోవాలి. ఏక మనసు కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ లోకంలో మనము ప్రభావవంతమైనటువంటి పాత్రను పోషించవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే అనేకులను ప్రభు వైపునకు త్రిప్పవచ్చు. ఇంకా చెప్పాలి అంటే అనేకులను ప్రభావితం చేయగలిగే వారముగా ఉంటాం. గ్రేట్ ఇంపాక్ట్, అనేకులను ప్రభావితపరిచే వారి వారిగా మనం ఉండాలనేది ప్రభు యొక్క ఆశ, ఆకాంక్ష. bible గ్రంథంలో చూస్తే అపోస్తుల కార్యంలో మొదటి అధ్యాయం పద్నాలుగు వచనంలో చూస్తే నూట ఇరవై మంది నూట ఇరవై మంది ఏక మనసుతో ప్రార్థన చేశారంట. ఏక మనసుతో ప్రార్థించారు. ఏక మనసుతో వారు ప్రార్థించినప్పుడు వారు పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. ఆ తర్వాత ఆది సంఘం, మొదటి సంఘం అక్కడ కట్టబడినట్లు మనం చూస్తూ ఉన్నాం. గొప్ప కార్యాలు, ప్రభు కొరకు గొప్ప కార్యాలు వారు చేయగలిగారు. అనేకులను ప్రభావితం చేయగలిగారు, అనేకులను ప్రభు యొక్క రాజ్యములో చేర్చగలిగారు. కారణం ఏంటంటే అక్కడ ఏక మనసు కలిగి ప్రార్థించారు. ఈ రోజున నువ్వు ప్రార్థిస్తూ ఉండొచ్చు, మీ మీ సంఘాలలో, మరి మీ మీ ప్రేయర్ సెల్స్లో కావచ్చు, మీ కుటుంబాలలో ప్రార్థన చేయొచ్చు. కానీ ప్రార్థనకు జవాబు పొందుకోలేని స్థితిలో ఉన్న కారణం ఏంటంటే, మొదట నీవు దేవునితో ఏక మనసు కలిగి లేవు. రెండవది, నీవు ఇతరులతో విశ్వాస ఇతర విశ్వాసులతో లేదా కుటుంబీకులతో ఏక మనస్సు లేని స్థితిలో ప్రార్థిస్తూ ఉన్నావు. We should pray with one accord, then will see the glory of God. మనము ఒక్క ఏక మనసుతో మనం ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క మహిమను చూసి తీరుతాం. కాబట్టి ఏక మనసులో ఉన్న బలం అది. ఈ రోజున మనమందరం కూడా మన తండ్రి అయిన యేసు christ ప్రభుతో ఏకమైన ఆత్మీయ స్థితిలోనికి రావాలి. ఏక మనస్సు కలిగి మనం ప్రార్థించాలి. ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఉన్నాం, నాకైతే తెలీదు మీ అక్కరేమైందో నాకు తెలియదు, కానీ మీ ప్రతి అవసరము christ యేసు మహిమైశ్వర్యములో ఆయన యొక్క మహిమైశ్వర్యము చొప్పున ఆయన తీరుస్తానని ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో వాగ్దానం చేశారు. అయితే ఏక మనస్సు కలిగి ప్రార్థిద్దామా? ప్రభుతో పాటు మీ ఆత్మీయ జీవితం, ప్రతి ఒక్కరి ఆత్మీయ జీవితం కూడా అది వ్యక్తిగతమైనది. ఎప్పుడు చెప్తాను, మరి సాల్వేషన్ is always personal. రక్షణ కూడా వ్యక్తిగతమైనది. నీ వ్యక్తిగత ఆత్మీయ జీవితంలో నీవు ప్రభువుతో ఏకమైన స్థితిలో ముందుకు సాగగలుగుతున్నావా? సత్యమందు లేక వాక్యమందు నీవు నడుచుకుంటున్నావా? అప్పుడే ప్రభువుతో ఏకమై ముందుకు సాగగలవు. అంత మాత్రమే కాదు, ప్రభుతో నువ్వు ఏకమైనట్లయితే ఇతర విశ్వాసులతో కూడా సంఘములో కూడా ఏక మనసు కలిగి ప్రార్థించగలవు. ప్రభావవంతమైనటువంటి పాత్రగా అప్పుడు ప్రభు నిన్ను వాడుకుంటాడు. అటువంటి కృప యేసుక్రీస్తు ప్రభు ప్రతి ఒక్కరు కూడా దయచేయను గాక. మీ ప్రతి అవసరత christ యేసు మహిమైశ్వర్యములో తీర్చబడును గాక. మీరు ఏక మనసుతో ప్రార్థించినప్పుడు దేవుని మహిమను చూచుదురు గాక. ప్రభు మిమ్మల్ని మెండుగా దీవించి అనేకులకు దేవుని కారకులుగా చేయను గాక. ఆమేన్.